Hello friends, welcome back to our channel Ismart Vyshu vlogs. ఈరోజు మన ఛానల్లో కొరియన్ స్టైల్లో పొటాటో బైట్స్ని నేనైతే ఏ విధంగా ప్రిపేర్ చేస్తానో చూపించబోతున్నాను. ఈ రెసిపీ వచ్చేసి సోషల్ మీడియాలో అయితే తెగ వైరల్ అయితే అయిపోయింది. అది చూసి మా పిల్లలైతే చేయమని అడిగితే నా స్టైల్లో అయితే నేనైతే ఇలా ప్రిపేర్ చేశాను. అంతేకాకుండా దీనికి ఇంగ్రీడియంట్స్ కూడా ఏమాత్రం ఎక్కువగా పట్టవు, ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతేకాదండి, పిల్లలకే కాకుండా పెద్దలకి కూడా ఈ రెసిపీ వచ్చేసి చాలా నచ్చుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. నేనైతే ఒక మూడు బంగాళాదుంపలను అయితే తీసుకున్నానండి. ఇలా అయితే బాయిల్ చేసుకోవాలి. చూడండి, బంగాళాదుంపలు అయితే చక్కగా ఉడికిపోయాయి. నెక్స్ట్ వచ్చేసి ఇలా పొట్టు తీసేసి, మీ దగ్గర మ్యాషర్ ఉంటే మ్యాషర్తో కానీ, నేనైతే ఇలా గ్రేటర్తో అయితే గ్రేట్ చేశాను. ఇలా గ్రేట్ చేయడం వల్ల ఈవెన్గా ఉంటుందండి, ఎక్కడ కూడా చిన్న చిన్న ముద్దలు లాంటివి ఏమీ కనపడవు. చూడండి, ఇలా గ్రేట్ చేసుకోవాలి. నాకైతే మూడు బంగాళదుంపలకైతే చాలా వచ్చేసింది. అండ్ వన్ మోర్ రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారా, అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కూడా చేయండి. ఈ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. చూడండి, ఈ విధంగా మెదుపుకున్న తర్వాత చూడండి, ఏమన్నా చిన్న చిన్న ఏమన్నా ఉంటే మొత్తం చేతులతో కూడా ఇలా మెదుపుకోవాలి. నెక్స్ట్ సాల్ట్ని కూడా వేసుకోవాలి. సాల్ట్ వచ్చేసి తక్కువగానే వేసుకోవాలండి ఫస్ట్ అయితే, ఎందుకంటే తక్కువగా ఉన్నట్లయితే మనం నెక్స్ట్ ప్రాసెస్లో కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి కార్న్ఫ్లోర్ అండి. నేనైతే ఒక కప్ అయితే తీసుకున్నాను. ఈ కార్న్ఫ్లోర్ అనేది మనకి కిరాణా షాప్లో కానీ సూపర్ మార్కెట్లో కానీ అవైలబుల్గా దొరుకుతుంది. కార్న్ఫ్లోర్ అంటే అదే అండి, మొక్కజొన్న పిండి మనకి కిరాణా షాప్లో అయితే అవైలబుల్గా దొరుకుతుంది. చూడండి, కార్న్ఫ్లోర్ వేయగానే స్టిక్కీ స్టిక్కీగా అనిపిస్తుంది మనకి. చూడండి, నేనైతే చపాతీ ముద్దలా అయితే కలుపుకున్నాను. ఇలా స్టిక్కీ స్టిక్కీగా అనిపించినప్పుడు కాస్త నూనెను కూడా వేసుకొని కలుపుకున్నట్లయితే ఆ స్టిక్కీనెస్ అనేది పోతుంది. చూడండి, ఈ విధంగా కలుపుకొని చేతులకు కూడా కాస్త నూనె అప్లై చేసుకోవాలి.
చూడండి, ఈ పొటాటో బైట్స్ని వీడియోలో చూపించిన విధంగా చేసుకోవాలి. నేనైతే ఒక క్యాప్ అయితే తీసుకొని చూడండి, నేనైతే ఈ విధంగా చేస్తున్నాను వీడియోలో చూపించిన విధంగా. మన దగ్గర ఈ క్యాప్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి కదండి ప్రతి ఇంట్లో. మరొక వైపు స్టవ్ పైన వాటర్ని అయితే బాయిల్ చేసుకోవాలి. చూడండి, వాటర్ అయితే మరుగుతున్నాయి. ఇలా మరుగుతున్న టైంలో ఒక్కొక్కటిగా ఈ పొటాటో బైట్స్ని అయితే వాటర్లో వేసుకోవాలి. చూడండి, పొటాటో బైట్స్ని వేసుకొని ఒక టూ మినిట్స్ హై ఫ్లేమ్లో కుక్ చేసుకున్నట్లయితే ఈ బైట్స్ అనేవి పైకి తేలుతాయి. చూడండి, potato bites అనేవి చక్కగా కుక్ అయిపోయాయి. నెక్స్ట్ వచ్చేసి ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నీళ్ళన్నీ వంపేసి కొంచెం కూల్ అయ్యేంత వరకు అయితే మనం పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా మెయిన్ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. నేనైతే ఒక పదిహేను నుంచి ఇరవై గార్లిక్ని అయితే తీసుకున్నాను. అదే అండి, వెల్లుల్లిని తీసుకున్నాను. చూడండి, ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక బిగ్ సైజు ఆనియన్ కూడా చిన్న చిన్న ముక్కలు చేసి కట్ చేసి పెట్టుకున్నాను. మనకి ఈ రెసిపీలో వెల్లుల్లి ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుందండి. అందుకే నేనైతే ఎక్కువగానే తీసుకున్నాను వెల్లుల్లిని అయితే. చూడండి, ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి చిల్లీ ఫ్లేక్స్ అండి. నేనైతే ఒక నాలుగైదు ఎండుమిర్చిని అయితే మిక్సీలో వేసి మిక్సీ పట్టుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ పైన కడాయి అయితే పెట్టుకొని ఒక టూ టేబుల్ స్పూన్ అంత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లిని అయితే వేసుకోవాలి. వెల్లుల్లి అనేది కాస్త కలర్ చేంజ్ అయ్యాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ని కూడా వేసుకోవాలి. ఆనియన్ మరీ ఫ్రై అవ్వాల్సిన అవసరం అయితే లేదండి. చూడండి, నార్మల్గా కుక్ అయితే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి చిల్లీ ఫ్లేక్స్ అండి. చిల్లీ ఫ్లేక్స్ని కూడా వేసుకోవాలి. చిల్లీ ఫ్లేక్స్ని వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలి ఇలా. చూడండి, కలర్ఫుల్గా అవుతుంది కదా, చాలా బాగుంది రెసిపీ వచ్చేసి. మా పిల్లలకైతే చాలా నచ్చింది ఈ రెసిపీ మాత్రం. నెక్స్ట్ వచ్చేసి సోయా సాస్ అండి. సోయా సాస్ ఒక ఒక టూ త్రీ టేబుల్ స్పూన్ అంతా వేసుకోవాలి. మనం ఎప్పుడు చేసే మ్యాగీ, నూడిల్స్, పాస్తాలే కాక ఇలా డిఫరెంట్గా కొత్తదనంతో ఏదైనా చేస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. మా పిల్లలు కూడా చాలా బాగా తిన్నారు. అసలు ఎలా ఉంటుందో అని నేనైతే టెన్షన్ పడ్డాను, కానీ చాలా టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేసి చూడండి ఒకసారి. చూడండి, నెక్స్ట్ వచ్చేసి ఇలా potato bites వేసుకొని ఈ విధంగా ఈవెన్గా కలుపుకోవాలి.
అంతేకాకుండా ఈ రెసిపీ వచ్చేసి చాలా ఈజీగా అయిపోతుందండి. టైం కూడా ఏమాత్రం ఎక్కువగా పట్టదు. ఈ మధ్యలో పిల్లలు కూడా చేసేస్తున్నారండి ఈ రెసిపీని. పిల్లలు సైతం చేయగలిగే ఈ రెసిపీ అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, చాలా ఈజీగా అయిపోయింది కదా ప్రాసెస్ అయితే. అంతే అండి. ఇంకా మనమైతే ప్లేట్లో తీసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. నెక్స్ట్ అయితే గార్నిష్కి అయితే కొత్తిమీరని కూడా చల్లుకోవాలి. నా దగ్గర అయితే స్ప్రింగ్ ఆనియన్స్ అయితే అవైలబుల్గా లేవు కాబట్టి నేనైతే వేయడం లేదు, కానీ వేస్తే మాత్రం చాలా టేస్ట్గా ఉంటుంది. నేనైతే ఇలా కొత్తిమీరతో గార్నిష్ అయితే చేస్తున్నాను. చూడండి, చూడడానికైతే చాలా కలర్ఫుల్గా అయితే ఉంది కదండి. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుందండి. పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారు. మనం ఈవినింగ్ టైంలో కానీ స్నాక్ టైంలో అలా ఇలా ప్రిపేర్ చేసి పెట్టామంటే పిల్లలు చాలా ఇష్టంతో తింటారండి. Okay friends, thanks for watching.